సినిమాతో పాటుగా సైమల్టేనియస్ గా ఇంకొక సినిమా స్టార్ట్ అయింది. ఈ సినిమాను మనం ఆదరిస్తూనే ఆ సినిమాను కూడా మనం ఆదరించాలి. అది కూడా మన సినిమానే, మనతో పాటుగా ఎదగాల్సిన సినిమా, మన అవసరం. వాళ్ళు కూడా యూట్యూబర్స్ గా మన వాళ్ళు ఉన్నారు. ఆ యూనిట్ కూడా సగం మంది ఇన్నే ఉన్నారు. ఈ సినిమాకు వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉంది. కాబట్టి ఆ హీరో ఇక్కడే ఉన్నారు. ఒకసారి గట్టిగా చెప్పాలి కొడదామా హీరో సోనీ. సోనీ గారు ఈ సినిమా గురించి రెండు వాక్యాలు చెప్పాల్సిందే కోరుతున్నాం.
నాకు ముందుగా స్టేజ్ అంటే భయం, స్టేజ్ పేరు ఎక్కువ ఉంటుంది. ముందుగా మీడియా మిత్రులందరికీ, సీనియర్ కళాకారులందరికీ అండ్ నా తోటి కళాకారులకు, actors, heroines, heroes and writers, senior dance masters, directors కి అందరికీ నా కళాభివందనాలు. నేను యాక్చువల్గా raj narendra అన్న నాకు ఈ స్టోరీ చెప్పి లెవెన్ మంత్స్ అవుతుంది అన్న. మా స్టోరీ స్టార్ట్ అయ్యి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అన్న ట్వంటీ ఫైవ్ డేస్ సినిమా మొత్తం కంప్లీట్ చేసేసి. అండ్ raj narendra అన్నకి కంగ్రాచులేషన్స్ ముందుగానే. అలాగే మన సినిమా, మా సినిమా హీరోయిన్ naga దుర్గకి కంగ్రాచులేషన్స్. అండ్ ఈ సినిమాకు మ్యూజిక్ చేసిన మదీన్ గారికి, అలాగే లిరిక్స్ రాసిన మాటల తిరుపతి అన్నకి, కళ్యాణ్ అన్నకు, కమల్ కమల్ అన్న సార్ సారీ అన్న కమల్ అన్నకు అండ్ కాసర్ల సామన్నకు చాలా thank you. మంచి సాంగ్స్ ఇచ్చారన్న మీరు, నేను విన్నాను. ఏం లేదు, ఇదంతా మన కుటుంబం. యూట్యూబ్ అనేది ఒక మన ఇల్లు. ఇందులో అన్నలు ఉన్నారు, అత్తలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు. మన ఇంటి ఆడపడుచు ముందుగా స్క్రీన్ మీదకి వస్తుంది, సినిమా థియేటర్కి వస్తుంది. కాబట్టి మనందరం కృషి చేయాలి, మనందరం కలిసి ఈ సినిమాని నిలబెట్టాలి. ఇదే నా కోరిక. అండ్ ఈ సినిమా వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ నేషనల్ అవార్డు వస్తుందని మేము ఎప్పుడో అనుకున్నాం. ఈ కథ విన్నప్పుడు మంచి కాన్సెప్ట్, లాస్ట్ క్లైమాక్స్ మాత్రం అదిరిపోతుంది. అది నాకు కూడా తెలియదు చెప్పేంత వరకు, చాలా బాగుంటుంది. అండ్ టోటల్ గా kalivi vanam సినిమా టీమ్ మెంబర్స్ కి, క్యాష్ అండ్ క్రూ మొత్తానికి all the best and advance congratulations. Thank you.
Thank you, thank you Tony bhai. నిజంగా రేపు నీ సినిమా కూడా వస్తుంది, దాన్ని కూడా కలిపి ఒకేసారి ప్రమోషన్ కి ప్రతి ఒక్కరు సహకరిస్తారని ఆశిస్తూ.